హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చపాతీ, దోసకాయ, బంగాళదుంప, టమాటా రైస్ చేసుకుంటున్నానండి. చపాతీలోకి ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా కలుపుకుంటున్నానండి. మెత్తగా కలుపుకొని ఇలా ఉండలు చుట్టుకున్నానండి. చుట్టుకొని ఇంకా చపాతీ తయారు చేసుకున్నాను. కాల్ చేసుకుంటున్నాను. వన్ బై వన్ అన్నీ కాల్ చేసుకుంటున్నానండి. అయిపోయినాయి చపాతీలు చేయటం. చూడండి, చేసేసుకున్నాను. ఇప్పుడు దోసకాయ, బంగాళదుంప, టమాటా ఇవన్నీ కోసేసుకొని రెడీ చేసుకుంటున్నానండి. కూరకి తాలింపు వేసుకుంటున్నాను. ఇదిగోండి రెడీ చేసుకున్నాను ముక్కలు చూడండి. దోసకాయ, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మొత్తం కోసేసుకున్నానండి. కళాయి కాగనిచ్చి కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. హీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఇదిగోండి అన్నం కూడా బియ్యం కడిగి పెట్టుకొని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించేసుకుంటున్నాను. ఇవి వేగుతున్నాయండి. ఇంకా బాగా మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత బంగాళదుంపలు, దోసకాయ ముక్కలు, టమాటా వేసేసుకుంటున్నాను. టమాటా వేసేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టుకొని సన్నగా ఉడికించుకుంటున్నానండి. ఈలోపు నేను గిన్నెలు అవి ఉన్నాయండి, అవి కడిగేసుకుంటాను. ఇదిగోండి బాగా మగ్గిపోవటానికి దగ్గరగా ఉన్నాయి. దానిలోనే కొంచెం కారం, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకున్నానండి. మొత్తం కలియబెడుతున్నాను.
కలిపేసుకొని కొద్దిగా చారుకి నీరు పోసుకుంటున్నానండి. బంగాళదుంప కూర కొంచెం చపాతీలోకి కూడా కలిసి వస్తుందని ఎక్కువ నీరు పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు కలిపి పెడుతున్నాను. కూర ఉడుకుతుంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడిందండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి దగ్గర పడింది. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది అన్నం కూర రెడీ అయిపోయినాయండి రెండు. అవి రెండు ఉడుకుతూ ఉండగానే గిన్నెలు కడిగేసుకుంటున్నాను. ఇదిగోండి కడిగేసుకున్నాను, నీట్గా పెట్టుకున్నాను. గిన్నెలు కూడా శుభ్రంగా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అన్నం రెడీ అయిపోయింది, కూర కూడా రెడీ అయిపోయింది. బాక్సులు సర్దుకుంటున్నానండి. మా వారికి మా బాబుకండి బాక్సులకు సర్దేశాను. ఇదిగోండి బట్టలు వాష్ చేసుకుంటున్నాను, అయిపోయింది. బ్యాగులు కూడా నీట్గా వాష్ చేసేసానండి, లంచ్ బ్యాగ్.